హలో అండి, welcome to my channel Nagu's cooking. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఇది ఆ రోజు వ్లాగ్ అండి. ఈ నేను రెండు నెలల తర్వాత మళ్ళా అన్నది వీడియో స్టార్ట్ చేశాను, ఫుల్ వీడియోస్. ఆల్రెడీ ఎందుకన్నది చిన్న షార్ట్లో అప్లోడ్ చేశాను. చిన్న ఆపరేషన్ అన్నది అయ్యింది, అందు గురించి అన్నది నేను వీడియోస్ అన్నది తీయట్లేదు, కొంచెం హెల్త్ బాగోక. ఇక్కడ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోర్ దెన్ వీడియోస్ అన్నది పెడుతూ ఉంటాను. ఇక్కడ నేను వైకుంఠ ఏకాదశి రోజు పాయసం కోసమని ఇత్తడి గిన్నెకి పసుపు రాసుకుంటున్నానండి. ఇక్కడ గోదాదేవి, ఈరోజు గోదాదేవి కూడా పాలు పొంగిస్తారు. వైకుంఠ ఏకాదశి రోజు గోదాదేవికి పూజలన్న చేస్తారు. ఆ రోజు అక్కడ కట్టెలపై పెట్టి పాలు అన్నది పొంగిస్తారు, ఆవు పాలు. ఇక్కడ మనకి వెళ్ళడానికి వీలు లేనప్పుడు ఇలా మన ఇంట్లోనే ఆవు పాలతో అన్నది పాలు మరిగించుకొని పాయసానికి మరిగించుకుంటాం కదా, అదే పాత్ర మూడు సార్లు మనం ఇలా స్టవ్ మీద పొంగించుకుంటే మనకు అక్కడ చేసిన పుణ్యం అన్నది దక్కుతుంది. అది నాకు తెలిసింది, నేను చెప్పాను. ఇలా పాయసం కోసమని మూడు సార్లు పాలు పొంగించుకొని అలా బియ్యం వేసుకొని ఉడికించుకుంటున్నాను. నేను బెల్లం వేసే చేస్తాను, కొందరు పంచదార వేసి చేస్తారు. కానీ వెంకటరామూర్తికి ఏదైనా బెల్లంతో అన్నది ఇష్టం. అందు గురించి అని ఏది చేసినా సరే బెల్లంకి సంబంధించిన పాయసం, అదే పాయసం అవనివ్వండి, రవ్వకి రవ్వ స్వీట్ అవనివ్వండి, ఏదైనా సరే వేసుకోవాలి. కానీ కొందరు ఇళ్ళల్లోని, అంటే మా ఇంట్లో కూడానా పాయసం అన్నది ఇరిగిపోతూ ఉంటుంది, అంటే పరమాన్నం విరిగిపోతుంది బెల్లం వేయగానే కొంచెం ఉడికిస్తే. అందుకే నేను ఇక్కడ స్టవ్ కట్టేసుకొని అప్పుడు బెల్లం వేసి యాలకుల పొడి వేసుకున్నాను. మెత్తగా అన్నం అన్నది ఉడికిపోయిన తర్వాత బెల్లమును యాలకుల పొడి వేసి మూత పెట్టేసుకొని ఒక పావు గంట తర్వాత కలుపుకుంటే పరమాన్నం అన్నది విరక్కుండా వస్తుంది. లేకపోతే పాలకు పాలు నీళ్ళకి నీళ్ళు అన్నట్టు అయిపోతుంది, అన్నానికి అన్నం అన్నట్టు. అయితే ఇది చాలాసార్లు ఫేస్ చేసాం. ఇలా చేసిన కాంచి అన్నది పరమాన్నం నీట్గా వస్తుంది. ఇక్కడ నేను దేవుడి సామాన్లకు అన్నిటికీ కూడా బొట్లు అవి పెట్టుకుంటున్నాను. బొట్టు పెట్టకుండా దేవుడికి దీపం అన్నది పెట్టకూడదండి, అది చావుతో సమానం. అంటే చావుకి పెడతాం కదా దీపం, అది అవుతుంది. అందుకే ఖచ్చితంగా దీపానికి అన్నది బొట్టు పెట్టే దీపం అన్నది వెలిగించుకోవాలి. ఇక్కడ నేను వినాయకుడిని కూడా పెట్టుకున్నాను. మనం ఫస్ట్ ఆహ్వానించాల్సింది అతన్నే. ఏ పూజ అవనివ్వండి, వినాయకుడినే ఫస్ట్ పెట్టుకోవాలి. గరికి కంపల్సరీ గరికి వేసుకుంటే మనకి అతను వచ్చి ఇక్కడ కూర్చుంటే మిగతా కార్యక్రమాలు ఏ అయినా సరే ప్రతి పూజలో కూడా మనం చూస్తూ ఉంటాం కదా వినాయకుడి పూజ అన్నది, అలా చేసుకోవాలి. ఇక్కడ నేను వెంకటరామూర్తి పూజ కదా, అందుకనే పిండి దీపాలు అన్నది పెట్టుకుంటున్నాను. ఓన్లీ ఒక దీపమే చేస్తున్నాను, ఏడు దీపాలు చేసుకుంటాను ప్రతిసారి చెప్తూ ఉన్నాను కదా, కానీ ఇక్కడ నేను ఒక దీపమే పెట్టుకుంటున్నాను.
ఇక్కడ బెల్లము, పాలు, నెయ్యి వేసి ముందు కరిగించుకొని అప్పుడు బియ్యం పిండి అన్నది వేసుకోవాలి. నీళ్ళు అన్నది వేసుకోకూడదు. నీళ్ళు వేసుకుంటే పిండి దీపం అన్నది విరిగిపోతుంది. అందుకే పాలు వేసుకొని ఇలా బాల్లా చేసుకొని చేతితోటి ఇలా ఇలా చుట్టూ తిప్పుకుంటూ ఉంటే మీకు పిండి దీపం అన్నది రెడీ అవుతుంది. స్పష్టంగా ఉంటుంది చూడండి. ఇక్కడ మొత్తం కూడా ఇలా మొత్తం అన్ని వేలతో మధ్యలో బొట్టన వేలు పెట్టుకొని ఇలా చుట్టూ తిప్పితే మీకు దీపం అన్నది అందంగా రెడీ అవుతుంది. నెక్స్ట్ విరిగిపోకుండా కూడా ఉంటుంది. పాలు ఎక్కువ వేసేసుకోవద్దు, చపాతి పిండి మాదిరిలో కలుపుకోవాలి. ఇలా దీపం రెడీ అయిన తర్వాత వెంకటరామమూర్తి నామం అన్నది పెట్టుకొని పసుపు గంధం కలిపితే మీకు నీట్గా వస్తుంది. ఇలా కలుపుకొని దాని మీద బొట్లు అన్నది పెట్టుకున్నాను. వెంకటరామమూర్తి దీపానికి ఎప్పుడు కూడా వెంకటరామమూర్తి నామం అన్నది ఉండాలి, అప్పుడే మనకి ఆ పూజ అన్నది ఫలించినట్టు అంటారు. ఇక్కడ నేను మొత్తం కూడా రెడీ చేసుకొని ఆవు నెయ్యితో వెలిగించుకోవాలండి. ఏదైనా సరే మనం కార్తీక మాసంలో కూడా మీకు తెలిసే ఉంటుంది, ఆవు నెయ్యితోటే దీపాలు అన్నది వెలిగించుకోవాలంటారు. నేను ఇక్కడ ఆవు నెయ్యితోటే వాడుతున్నాను. అలాగే ఏడు దీపాలు కదా పెడతాం, అందుకే ఏడు ఒత్తులు వేసుకున్నాను. ఏడు ఒత్తులు నులుపుకొని అది ఒక్క ఒత్తు కింద వేసుకున్నాను. పాయసం రెడీ చేసుకున్నాం కదా. మీకు ఒక టిప్ ఇక్కడ, వెండి పాత్రల్లో ఎప్పుడూ కూడా పరమాన్నం అవనివ్వండి, ఏదైనా వేడి పదార్థం వేస్తే అది నల్లగా అయిపోతుంది. అందుకని చెప్పి ఒక అరిటాకు వేసుకొని, అరిటాకు ఇస్త్రాకు ఏదోటి వేసుకొని ఇలా వేసుకుంటే మీకు వెండి పళ్ళెం అన్నది వేడెక్కదు, అంటే నల్లగా అవ్వదు, వేడెక్కదు కాదు నల్లగా అవ్వదు. ఇక్కడ నేను మొత్తం పూజకి రెడీ చేసి మా వారితో దీపారాధన చేస్తున్నారు. ఎందుకంటే ఇంట్లో మగవాళ్ళు దీపం వెలిగిస్తేనే మంచిదంట, ఇది కూడా నేను ఎక్కడో విన్నాను. అందుకని ఆయనే దీపారాధన అది చేశారు. నేను పా నైవేద్యాలు అన్నది పెడుతున్నాను. కానీ పూజ అంటే మామూలు ఏదో పండగలు వచ్చాయంటే ఇంట్లో అసలు ఆ పూజతోటే సగం టైం అయిపోతూ ఉంటుంది. ఇక్కడ నేను కొంచెం స్పీడ్గా నడవలేను, ఉండలేను అన్నట్టు ఉంటుంది. అయితే ఇక్కడ మేము సాంబ్రాణి ధూపం అన్నది నాకు తెలిసింది చెప్తున్నాను. కొబ్బరి, పంచదార, నెయ్యి, సాంబ్రాణి, గుగ్గులు ఈ ఐదు కలిపి ధూపంలో వేసుకుంటేనంట ఇంట్లోని మనకి చీడ అదే షేడ్లాగా కానీ ఒక చికాకుగా ఉండడం కానీ ఇలా ఉండవంట. అయితే ఇది ఖచ్చితంగా నిజమే. అది నేను ఇది వేసిన కానీ మా ఇంట్లో కొంచెం చికాకులు కూడా అవి కూడా తగ్గి ఇంట్లో గొడవలు ఆడుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. కొందరి ఇళ్ళలో మీరు గమనించే ఉంటారు, అలా లేకుండా ఉంటుంది. ఇది మీకు పనిచేస్తుంది అనుకుంటున్నాను ఈ విషయం. అయితే ఇలా దీపాలు మొత్తం రెడీ అయిపోయి మాది వైకుంఠ ఏకాదశి రోజు ఇలా పూజ అనేది కంప్లీట్ అయ్యిందండి. అందరి ఇళ్ళల్లో ఎలా జరుపుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇక్కడ నేను మధ్యాహ్నానికి వంట అనేది ప్రిపేర్ చేస్తున్నాను. బీరకాయలు ఒక రెండు కేజీలు తెప్పిస్తే ఇందులో అరకిలో బాగున్నాయి, మిగతా మొత్తం కూడా ముదిరిపోయి అలాగ అమ్ముతున్నారు. అసలు అంటే మీరు చూసి తెచ్చుకోలేరా అని కొందరు అనిపించవచ్చు. నేను తేలేదు, నేను పని వాళ్ళతో తెప్పిస్తే అలాగే మగవాళ్ళు కదా ఇంకా అలాగే తెస్తారు, ఆడవాళ్ళు అయితే ఎంచి ఎంచి తెచ్చుకుంటారు. రెండు కేజీలు బీరకాయలు కాస్త అర కేజీ బీరకాయలు అయ్యాయి. మరి తప్పదు ఇంకా అది ఇది కొంచెం కూర అవుతుందని నేను కొంచెం పత్యం చేస్తున్నానండి. ఇంకా ఎన్ని రోజులు అవ్వలేదు ఆపరేషన్, అందుకని ఆకుకూర తాలింపు వేసుకున్నాను. బీరకాయ పాలకూర ఉంటే, సారీ బీరకాయ అంటున్నాను, తోటకూర పాలకూర రెండు కొంచెం కొంచెం ఉన్నాయి, రెండు కలిపేసి ఆకుకూర తాలింపు అన్నది వేసుకున్నాను. ఎందుకంటే పండగ కదా, అంద అన్నీ కూడా వెళ్ళి ఊరేది వెళ్ళిపోతాం, ఫ్రిడ్జ్లో అన్నీ కొంచెం కొంచెంగా ఉన్నాయి, అన్నీ కూడా కొంచెం ఇలాగా సరిపెట్టేసుకుంటే సరిపోతుంది కదా అని అన్నీ కొంచెం ఏమి తెప్పించుకుంటా వీటితోనే సరిపెట్టేస్తున్నాను. ఈ ఆకుకూర తాలింపు కూడా కొంచెం అయ్యిందండి, ఎటు కాకుండానా. అయితే బీరకాయలు తొక్కలు ఉంచానండి, అవి పచ్చడి చేద్దాంలే సర్లే ఇది సరిపోదు కదా అని పచ్చడికి ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ బీరకాయ కూర కూడా రెడీ అయిపోయింది, ఇది కొంచెం అయింది. తా ఆకుకూర తాలింపు కూడా కొంచెం అయ్యింది. అందుకే బీరకాయ పచ్చడి చేస్తాం. బీరకాయ పచ్చడి ఆ తొక్కలతో కూడా నాలుగైదు పచ్చళ్ళు చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. రోటి పచ్చళ్ళు టేస్ట్ చాలా బాగుంటుంది. పక్కన టీ కూడా మరుగుతుందండి. పద ఎంత అయింది అనుకుంటున్న టైం పదకొండున్నరకి టీ తాగుతున్నాను, ఎందుకంటే తలనొప్పి వస్తుంది బాగాన. ఉదయం త్వరగా లేగడం ఇవన్నీ కూడా అంటే స్పీడ్గా చేసుకోవడం వేరు, స్లో స్లోగా చేస్తే కొంచెం టైం టేకింగ్ అనేది ఎక్కువ అయిపోతుంది. నేను కొంచెం పదకొండున్నర టీ తాగడం ఎవరైనా తాగుతారు అసలు, నేను తాగుతున్నాను, అంత హెడేక్ వస్తుంది. ఇక్కడ బీరకాయ పచ్చడికి కూడా తాలింపు వేసుకున్నాను. రోటి పచ్చళ్ళలో చాలా టేస్టీగా అనిపిస్తాయి కదా అందరికీ, ఎంత కమ్మగా అనిపిస్తుంది, ఎలా చేసుకున్నా సరే అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మన పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. మొత్తానికి వంట అన్నది అయిపోయిందండి. ఇలా వేడి వేడి అన్నం, అలాగే మూడు రకాల కూరలు కూడా నేను మూడు తినొచ్చు. ఆకుకూర తాలింపు ఎందుకు వేసుకున్నారు అనుకోవచ్చు, అదేంటంటే ఇంట్లో ఆకుకూర ఉండిపోయింది, ప్లస్ నేను కొద్దిగా చప్ప చప్పగా తినాలి, మరీ ఎక్కువ స్పైసెస్ కాకుండా కొద్దిగా చప్పగానే తినాలని అది తాలింపు వేసుకున్నాను. ఇన్ని వేసుకుంటున్నాను కానీ ఇన్ని కూరలు కూడా తినలేనేమో అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ మూడు రకాల కూరలతో తినడం అంటే నాకు చాలా కష్టం. అన్ని కూరలు తినడం తక్కువే తింటాను. ఈ ఆపరేషన్ అయిందని ఎక్కువ కూడా తినలేకపోతున్నాము ఇన్ని కర్రీస్. అలాగే కొన్ని ఆపరేషన్లు అయినట్టు మాకు ఇంట్లో ఈ పొడితో పెడతారండి. ఇది ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉప్పు వేసి చేస్తారు. ఆ పొడితో తింటే కొంచెం ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కొంచెం తగ్గుతాయి అన్నమాట. అంటే అయితే నాన్ వెజ్ పెడతారు, లేకపోతే ఇది వేసి పెడతారు. చాలా టేస్ట్గా ఉంటుందండి పొడి కూడా. ముందు కొంచెం దాంతో తిని నేనైతే ఇన్ని కూరలు వేసి ఆ పొడి వేసుకుని నాకు వండుకున్న దాంతో తింటున్నాను. అంత డైట్ దాంట్లోకి వెళ్ళాను. అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి పొడి. నాన్ వెజ్ కొంచెం అవాయిడ్ చేయమన్నారు. ఓకేనా? అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి, కనుమ అన్నీ. ఓకేనా? బాయ్.